kreesthu kruppa sannidhi YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి గత కొన్ని రోజులుగా kreesthu kruppa sannidhi YouTube ఛానల్లో అప్లోడ్ చేయబడుతున్నటువంటి ఏజెన్సీ పరిచర్య, వైజీఎఫ్స్ టీమ్ ఆధ్వర్యంలో జరిగిన ఏజెన్సీ పరిచర్య మరి ఎపిసోడ్స్ని మీరు చూస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మరి మేము కోందు ప్రజల మధ్య, ఆ గిరిజన తెగల ప్రజల మధ్య చేసినటువంటి చిన్న నాటిక పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనం ఎలా ఉండాలి, ఏ విధంగా జీవిస్తే పరలోక రాజ్యం వెళ్తాము అనేటువంటిది మరి మా టీం ఆధ్వర్యంలో కొద్ది నిమిషాల్లోనే అక్కడ ఈ యొక్క ప్రోగ్రామ్ని చేయటం జరిగింది. చాలా చక్కటి మరి విషయాన్ని ఆ యొక్క నాటిక ద్వారా మరి వారికి తెలియజేసాం. మరి మేము ఎలా చేసాం, మరి దాని ద్వారా మీరు కూడా ఏమి నేర్చుకుంటున్నారో తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఛానల్లో ఈ నాటికను వీక్షించి మరి తప్పనిసరిగా మీ యొక్క లైక్లు, అలాగే మీ కామెంట్స్, అలాగే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ప్రభు పేరట ఆశిస్తూ ఉన్నాను. మరి ఇంకా చూద్దామా, ఈ యొక్క నాటికను వీక్షిందాం. సహోదర కూర్చో. మన రక్షకుడైన యేసయ్య మనకు ఒక పని చెప్పారు. ఏంటంటే, మరి ఈ లోకంలో ఎంతో మంది జీవిస్తూ ఉన్నారు. భూలోకంలో జీవించిన ప్రతి మానవుడు కూడా పరలోక రాజ్యానికి రావాలని యేసయ్య తన ప్రాణాన్ని అర్పించారు కదా. దేవదూతలుగా ఉన్న మనకు ఒక పని చెప్పారు. ఏంటంటే, ఎవరైతే మరి భూలోకం నుంచి మన దగ్గరకు వస్తారో వారి పేరు జీవగ్రంథంలో ఉందో లేదో చూసి వారిని ఆహ్వానించమని మనల్ని ఇక్కడ ప్రభువు ఏర్పాటు చేశారు కనుక మరి ఈ సమయంలో మనం మన పనిని ప్రారంభిద్దాం.
ఏదో పేదవాడు, ఏదో చర్చికి వెళ్తున్నాను, ఏదో పాట పాడుతున్నాను, ఏదో ఆరాధన.
నేను సిటీలో పేదవాడిని అయ్యా. ఏదో పాటలు పాడుకుంటూ, ఏదో ఆరాధన చేసుకుంటూ, ఏదో ఏసయ్యా ఏసా అనుకుంటున్నానయ్యా. నాకు ఏసయ్య అంటే చాలా ఇష్టమయ్యా. కాకపోతే పేదవాడిని కదయ్యా, నాకు అక్కడ చోటు ఉన్నదండి అయ్యా.
సహోదర చూడు, మన జీవ గ్రంథంలో నీ పేరు చెప్పు బాబు.
అయ్యా, నా పేరు పేదవాడయ్యా.
పేదవాడు. చూడు, రాజమండ్రిలో పేదవాడుగా జీవిస్తూ అనేక మందికి సహాయం చేస్తున్నటువంటి వారిలో ఎవరి పేరైనా జీవ గ్రంథంలో ఉందేమో చూడు సహోదర.
ఉందండి.
ఉందా? సహోదరా, నీవు ధన్యుడవు. నీవు ఈ లోకంలో భూలోకంలో చేసినటువంటి దాన ధర్మాలు, మంచి కార్యాలు ప్రభువు దృష్టికి ఇష్టంగా ఉన్నాయి గనక ఆ ప్రభువు నీ కార్యాలన్నింటినీ కూడా జీవ గ్రంథంలో రాసి నీ క్రియలతో పాటు నిన్ను కూడా పరలోక రాజ్యానికి చేర్చుకోవడానికి జీవ గ్రంథంలో నీ పేరు రాయించారు.
నా పేరు ఉందండి అయ్యా, పేరు ఉందండి అయ్యా.
ఉంది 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 ఉంది.
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా,
దాస సహోదర, దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి నిత్య రాజ్యంలో ప్రవేశించు.
హల్లెలూయా యేసయ్యా.
నా పేరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. నేను సండే స్కూల్ నుంచి చర్చికి వెళ్ళేవాడిని కాబట్టి నా పేరు జీవగ్రంథంలో తప్పకుండా ఉంటుంది, లేకుండా ఉండదు. ఎందుకంటే యాపిల్ కంపెనీలో పనిచేశాను, చాలా చాలా గొప్ప గొప్ప కంపెనీలో పనిచేశాను, గొప్ప వేల రూపాయల శాలరీ నాకు. నా పేరు ఎందుకు ఉండదు? దూతలు జీవగ్రంథంలో నా పేరు ఉంటుంది చూడండి పరలోకం వెళ్ళడానికి.
సహోదర, నీ పేరేంటి?
నా పేరు మైకేల్ జాక్సన్.
మైకేల్ జాక్సన్ ఉన్నాడేమో చూడు.
చూడండి, ఫస్ట్ ఉంటుంది నా పేరు.
లేదు.
ఏం చెప్తున్నారు మీరు? నా పేరు లేకపోవడం ఏంటి? నేను వేల లక్షల రూపాయల శాలరీ నాకు, గొప్పగా చదువుకున్నాను, మంచి డిగ్రీలు ఉన్నాయి నాకు. నేను సండే స్కూల్కి వెళ్ళేవాడిని తెలుసా మీకు? నా పేరు ఉంటుంది, సరిగా చూడండి.
సహోదర, గొప్ప ఉద్యోగం చేసావని, గొప్ప ఉన్నతమైన కంపెనీల్లో భూలోకంలో నువ్వు గొప్ప డబ్బు సంపాదించావని, అలాగే గొప్ప ఆస్తిపరుడు అని నీ పేరు జీవగ్రంథంలో రాయబడదు. ఎవరైతే భూలోకంలో యేసు ప్రభువుని తెలుసుకుని నువ్వు సండేస్కి వెళ్ళి ఉండొచ్చు, కానీ యవన దశలోకి వచ్చిన తర్వాత డబ్బు సంపాదనే ముఖ్యమనుకున్నావు తప్ప పరలోక రాజ్యం గురించి నువ్వు ఆలోచన చేయలేదు. పరలోక రాజ్యం గురించి నీవు ఎప్పుడూ కూడా మరలా తిరిగి ప్రభు యొద్దకు రాలేదు. మారు మనసు పొందలేదు. రక్షణ కూడా నువ్వు తీసుకోలేదు. ప్రభు నామమాత్రంగా అంగీకరించావు. అందుకనే నీ పేరు ఈ జీవ గ్రంథంలో లేదు.
అయ్యో, నా పేరు లేకపోవడం ఏంటి? నేను గొప్ప కంప్యూటర్ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ని, నా పేరు లేదా? అయ్యో, ఏం చేయాలి నేను ఇప్పుడు? నా బతుకేంటి? నేను సరిగా బ్రతకలేకపోయానే, తెలుసుకోలేకపోయానే. అయ్యో, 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 నా పేరు లేదే, నా పేరు లేదే, అయ్యో బాబోయ్, నా పేరు.
సహోదరుడా, ఇదిగో, ఎవరైతే ఈ జీవ గ్రంథంలో పేరు లేదో వారందరూ కూడా నిత్య నరకానికి వెళ్తారు. అతడు నిత్య నరకానికే అర్హుడై ఉన్నాడు. అతడు నిత్య నరకానికి.
ఈ తాగుబోతు రాజుగాడు పేరు తెలియనోడు ఊర్లో ఎవడు లేడు. ఏదో విమానం వచ్చిందంట. ప్రతిరోజు ఫుల్‌గా తాగినా దేవుని మందిరానికి వెళ్ళిపోయేవాడిని. ప్రార్థన చేసుకోవటం మానేవాడిని కదా. నా పేరు ఉండకపోతే ఎవడి పేరు ఉంటుంది? ఏ దేవదూతలు, విమానం ఎక్కడ నా పేరుందా?
చూడు సహోదరా, నీ పేరేంటి?
తాగుబోతు రాజు అంటే ఈ ఊర్లోనే తెలియనోడు ఎవడు లేడు.
చూడు బాబు, ఈ యొక్క
సరిగ్గా చూడండి.
దెబ్బలా ఏంటిది? ఈ ఊరు పేరు? పోలవరపాడులో తాగుబోతు రాజు పేరు జీవగ్రంథంలో గినుందేమో చూడు నాయనా.
పేరు లేదండి.
నాయనా, నీ పేరు ఇందులో లేదు.
మీరు నాతో పరసగలాడుతున్నారు, సరిగ్గా చూడండి.
నాయనా, నువ్వు తాగుడు తాగటమే జీవితం అనుకున్నావు తప్ప, తాగుడు మానేసి మారు మనసు పొంది యేసయ్య చూపించిన మార్గంలో నడిస్తే జీవానికి వస్తావని, నిత్య జీవాన్ని పొందుకుంటావని నువ్వు తెలుసుకోలేకపోయావు.
అయ్య బాబోయ్, ఈ తాగుడు తాగడం వల్ల నా పేరు లేదా?
నీ పేరు లేదు.
యేసయ్య నమ్ముకున్నాను కానీ నేను తాగుబోతుడికి ఉండిపోవడం వల్ల పరలోకం
తాగుబోతులు నిత్య రాజ్యంలో ప్రవేశించరు, నిత్య నరకానికే వెళ్ళిపోతారు నాయన. అతన్ని నిత్య నరకానికి పంపించేయండి.
పోలవరపాడు బరిజనకి జోహారు, బరిజనకి జోహారు. ఓ జోహార్, జోహార్. నాంగే, నాంగే వంతాల చిన్ని బాబు. నన్నే నాంగే వంతాల చిన్ని బాబు. నంగేదోర్, నంగేదోర్ వంతాల చిన్ని బాబు. యా, అక్క, నాన్న, దాదా, ఓకే, బువా, బోపి, ఓకే, నాంగే మన్సు మాపురబ్, మహాపురక్ నమ్మితే, ఓకే, నాన్, నాన్.
Nan likro hap pura. Hajali Take. Hajali Take. Hajali Take.
చూస్తున్నాము నాయన. హజాలి తాకే. తప్పనిసరిగా నీ పేరు ఈ జీవ గ్రంథంలో ఉందేమో చూస్తున్నాం. నీ పేరేంటి నాయన?
Pantala Chinibabu.
చిన్నిబాబు. పంతాల చిన్ని, పోలవరంలో పంతాల చిన్నిబాబు. పేరుందో లేదో చూడు.
పేరు ఉంది.
సహోదరా, నువ్వు ఏ భాష మాట్లాడినా కానీ పరిశుద్ధంగా జీవించావు.
ఓకే.
యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకున్నావు.
ఓకే.
మారు మనసు పొందావు.
ఓకే.
నీ ప్రాంతంలో ఉన్నటువంటి దైవజనులు ఈ ప్రాంతానికి వచ్చి నీ పరిస్థితిని చూచి, నీవు భాష రాకపోయినా, భాష అర్థం కాకపోయినా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దైవజనుడు మాటను విని మారు మనసు పొంది నీకున్న పాపానంతా విడిచిపెట్టి యేసయ్యను వెంబడించావు. మరణించి పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి వారసత్వాన్ని సంపాదించుకున్నావు. నువ్వు ధన్యుడివి. ప్రవేశించు.
కూరేకా.
అటు వెళ్ళిపోవాలి నువ్వు, అటు వెళ్ళిపోవాలి.
ఆహా, ఏదో పరలోకం వెళ్ళే బోయింగ్ విమానం అట మరి ఇక్కడ ఆగి ఉంది. దేవదూతలు నిలుచున్నారు. ఈ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతాల్లో, పల్లెటూరులో, పట్టణాల్లో అనేక సంఘాలకి చర్చిలు కట్టుకుంటా స్పాన్సర్ ఇచ్చా. ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేశా. ఎన్నో సంఘాలకు డొనేట్ చేశా. నాకు రాక ఎవరికి వస్తుంది పరలోకం? దేవదూతలు, నా పేరు అరుణ్ కుమార్. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతాల్లో ఉన్న సంఘాలకి స్పాన్సర్ని. పరలోకం వెళ్ళే ఫ్లైట్లో నా పేరు ఉన్నదో లేదో చూడండి.
అరుణ్ కుమార్. సహోదరా, అరుణ్ కుమార్ పేరుందా లేదో చూడు. అనేక సంఘాలకు ఆయన స్పాన్సర్ చేశారంట, అనేక మంది పేదవారికి సహాయం చేశారంట. చూడు, చూడు.
పేరు ఎక్కడా లేదు.
సహోదరా, నీ పేరు జీవ గ్రంథంలో లేదు. కారణం ఏంటంటే, నీవు చేసేటువంటి సహాయాలు గొప్ప పేరు సంపాదించుకోవడానికి చేసావు తప్ప, మారు మనసు పొంది యేసయ్యను నిజంగా స్వరక్షకునిగా అంగీకరించి నీ జీవితాన్ని మార్చుకోలేదు. వ్యక్తిగతమైన జీవితంలో ఎంతో పాపం కలిగి నువ్వు జీవించావు తప్ప, చేసిన దాన ధర్మాలన్నీ ప్రభువు చూశారు. దానికి తగిన ప్రతిఫలం కూడా భూమి మీద నీకు ఎంతో ఇచ్చారు. కానీ నీ జీవితాన్ని మార్చుకోలేదు. నీ రహస్య జీవితాన్ని, రహస్య పాపాన్ని నువ్వెంతో కలిగి మరణించావు. కనుకనే నీ పేరు జీవ గ్రంథంలో రాయబడలేదు.
అయ్యో, అయ్యో, నా పేరే లేదా?
ఎంత అన్యాయము, ఎంత అక్రమము, ఎన్ని దాన ధర్మాలు చేశాను. అయ్యో అయ్యో అయ్యో, ఇదే భక్తి అనుకున్నారు కదా, నాకు నరకమే ప్రాప్త. దేవా ఏమిటి అన్యాయం ప్రభువా, అయ్యో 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 అయ్యో.
ఇతడు దాన ధర్మాలు పేరు కోసం చేశాడు తప్ప తన రహస్య జీవితంలో ఎన్నో పాపాలు కలిగి ఉన్నాడు. నిజమైన మారు మనసు పొందలేదు, కనుకే నిత్య నరకానికి వెళ్ళిపోయాడు.
ఈ బోయింగ్ విమానం కోసం చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. పరలోకం నుంచి యేసయ్య నా కోసం విమానం ఎప్పుడు పంపిస్తాడో వెళ్ళిపోదామనేసి. నా పేరు తిమోతి. నేను పట్టణ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఏజెన్సీలో సేవ చేయాలని చాలా సంవత్సరాల క్రితమే ఈ యొక్క పోలవరపాడుకు వచ్చి ఎన్నో సంఘాలు స్థాపించి ఈ యొక్క ప్రజల మధ్య చాలా కష్టాలు పడి దేవుని సేవ చేశాను. ఈరోజు నేను దేవుని మందిరం, దేవుని యొక్క పట్టణంలో, పరలోకంలో ఉండడానికి ఎంతో నిరీక్షించాను. తగిన సమయం వచ్చింది. దేవతలు నా యొక్క పేరు ఉందని చూడండి.
అయ్యా, తిమోతి పేరు చూడండి. పోలవరపాడులో పరిచర్య చేయుచున్నటువంటి తిమోతి గారు, ఆయన పేరు ఈ జీవ గ్రంథంలో ప్రభు రాశారేమో చూడండి. పేరు ఉంది.
Praise Lord, praise Lord, hallelujah, hallelujah.
అయ్యా,
Thank you so much, Lord. Thank you so much, Lord. Thank you so much, Lord.
అయ్యా, నీ పేరు ఈ జీవ గ్రంథంలో రాయబడ్డది. కారణం ఏంటో తెలుసా? ఆయన పట్టణంలో జీవించినప్పటికీ, సకల సౌకర్యాలు ఆయనకు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ వదులుకొని ఈ ప్రాంతాల్లో నశించిపోతున్నటువంటి ప్రజలను ప్రేమించి, యేసు ప్రభు భూమి మీదకు వచ్చినప్పుడు ఎలాగైతే అనేక మంది పేదవారిని పేదవారిని ప్రేమించి నిత్యరాజ్యానికి వారసులుగా చేయడానికి కష్టపడ్డారో, అలాగే మరి ఈ ప్రాంతాల్లో ఎంతో కష్టపడి దైవజనుడు పరిచర్య చేశాడు. ఆహారాత్రులు కూడా కరెంటు లేకపోయినా, ఆహారం లేకపోయినా, సరైన వస్త్రాలు లేకపోయినా, సరైన వసతులు లేకపోయినా ఈ తిమోతి అనేటువంటి దైవజనుడు ప్రభు రాజ్యానికి అనేక మందిని నడిపించడానికి యేసు ప్రభుని నిదర్శనంగా, ఆదర్శంగా తీసుకుని కష్టపడి శ్రమపడి అనేక మందిని రక్షణలోనికి నడిపించి తన భక్తి జీవితాన్ని కాపాడుకున్నాడు గనుకనే ఆయన కూడా నిత్యరాజ్యానికి ప్రవేశించారు. అయ్యా, నిత్యరాజ్యానికి ప్రవేశించినటువంటి సహోదరులారా, మీరందరూ కూడా వీరందరూ కూడా వచ్చినట్లయితే మనమందరము కలిసి ఆ నిత్యరాజ్యంలోనికి మనమందరము కూడా ప్రవేశిద్దాం. రండి, మీరందరూ కూడా పరలోక రాజ్యానికి, ఆ నిత్య జీవానికి వారసులై ఉన్నారు. మీరు ప్రభువుని అంగీకరించారు, మీ జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకున్నారు. అంతము వరకు కూడా మీరు ప్రభువుతోటి యుగయుగాలు ఆ నిత్య జీవంలో ప్రవేశించరు.
పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమే, నేను యాత్రికుడను.